నా పేరు నటేష్, వెస్టేజ్ కంపెనీలో యూనివర్సల్ క్రౌన్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ నేను నూజివీడులో మారుతి సుజుకి షోరూమ్ దగ్గర నేను ఉండడం జరిగింది. ఈరోజు ఇక్కడ ఉండడానికి గల కారణం ఏంటంటే, మన టీం నుంచి శ్రీను గారు, స్టార్ డైరెక్టర్ శ్రీను గారు ఈ రోజున మారుతి సుజుకిలో ఉన్న స్విఫ్ట్ డిజైర్ కార్ని అనేది వెస్టేజ్ కార్ ఫండ్ ద్వారా కార్ తీసుకోవడం జరుగుతుంది. కారు ఆల్రెడీ కార్ ప్రోగ్రామ్ అనేది కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. కారు కూడా షోరూమ్ నుంచి బయటకు వచ్చేసింది. వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు, వాళ్ళ శ్రీను శ్రీను గారు కావచ్చు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ten years private job ten years చేసినటువంటి వ్యక్తి ఆయన. ఎంతో హార్డ్ వర్క్ చేసి ఒక మోటార్ ఫీల్డ్లో టెన్ ఇయర్స్ పాటు పనిచేసినటువంటి వ్యక్తి ఈ రోజున వెస్టేజ్లో త్రీ ఇయర్స్ తన యొక్క జర్నీ త్రీ ఇయర్స్, అందులో ఆ త్రీ ఇయర్స్లో కూడా ఆల్మోస్ట్ పార్ట్ టైమ్గా పనిచేసినటువంటి వ్యక్తి, ఫుల్ టైం కాదండి, పార్ట్ టైంగానే పనిచేసినటువంటి వ్యక్తి. ఈ రోజున ఈ పార్ట్ టైంలోనే చాలా కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి దానికి. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పటికీ వెస్టేజ్ సప్లిమెంట్స్ వాడుకుని తను జాగ్రత్తలు తీసుకుంటూ రికవర్ అయ్యి ఎలా అయినా సరే మళ్ళీ వెస్టేజ్లో నేను సక్సెస్ అవ్వాలి, వెస్టేజ్లో నా లైఫ్ ఉంది అని నమ్మి ఈ రోజున ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఎక్కడా కూడా చెక్కు చెదరకోకుండా తను నిలబడి వర్క్ చేయడం జరిగింది. మరి ఈ వర్క్ చేస్తూ ఈ రోజున పన్నెండు లక్షల రూపాయలు విలువ చేసే top end car Swift Dzire కార్ని వెస్టీజ్ కార్ ఫండ్ ద్వారా తీసుకోవడం జరిగింది. మరి తన యొక్క జర్నీ కావచ్చు, తన యొక్క ఈ రోజున ఈ యొక్క కార్ అచీవ్మెంట్ తీసుకున్నందుకు తన యొక్క ఫీలింగ్ కావచ్చు, తన యొక్క భావాల్ని మనం ఒకసారి మనం తెలుసుకుందాం. ఎలాంటి ఫీల్తో ఉన్నారు వెస్టేజ్లోకి వచ్చిన తర్వాత, ఈ పర్టికులర్గా ఈ రోజు ఎలాంటి హ్యాపీ హ్యాపీగా ఉన్నారు ఈ రోజున అనేది ఒకసారి మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఇప్పుడు మీరు చూడండి, కారు కూడా షోరూమ్ నుంచి బయటకు వచ్చింది. షోరూమ్ కూడా ఉంది చూడండి, Maruti Suzuki showroom Nuzvid. Already మీరు కారు చూస్తున్నారు, లైవ్లో ఉన్నారు, కనిపిస్తుంది కారు చూడండి. టాప్ ఎండ్ కార్ తీసుకోవడం జరిగింది. తన టీంతో కారులో కూర్చున్నారు శ్రీను గారు. సార్, ఎవరైనా వెస్టేజ్లో హార్డ్ వర్క్ చేస్తే ఇక ఎక్కడ మన కష్టం ఎక్కడ వృధా అవదండి, మన కష్టం ఎక్కడ వృధా అవ్వదు. దయచేసి మనస వాచ కర్మగా పనిచేస్తే మన మైండ్, మన మనస్సు ఈ రెండింటిని ఆధీనంలో పెట్టుకుని ఒక టూ ఇయర్స్ పాటు పనిచేస్తే మనం ఇక్కడ ఏదైతే దేనికోసమైతే వచ్చామో అది హండ్రెడ్ పర్సెంట్ దొరుకుతుంది వెస్టేజ్లో. అది ఎవరైనా కావచ్చు. అలాంటి వాళ్ళు ఈ రోజున వెస్టేజ్ కంపెనీ ద్వారా కొన్ని వేల మంది వాళ్ళ యొక్క డ్రీమ్స్ని, వాళ్ళ యొక్క కలల్ని నెరవేర్చుకుంటున్నారు. అందులో ఈ రోజున మన టీం నుంచి శ్రీను గారు ఆయన డ్రీమ్ని నెరవేర్చుకోవడం జరిగింది వెస్టేజ్ ద్వారా. ఒకసారి వెస్టేజ్ కంపెనీ చూడండి ఫ్రెండ్స్, సాధారణ వ్యక్తులు ఎలాంటి లైఫ్ తీసుకుంటున్నారో చూడండి. మొన్నటి వరకు ఒక పల్సర్ బైక్ పల్సర్ ఎప్పుడో ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ బైక్ తీసుకున్నటువంటి వ్యక్తి, అందులో ప్రయాణం చేసినటువంటి వ్యక్తి ఈ రోజున జస్ట్ టూ ఇయర్స్ స్పాన్లోనే ఈ రోజున చూడండి top end car top end కార్లో జర్నీ చేయడం జరుగుతుంది. సీను గారు ఒకసారి హాయ్ సార్, ఎలా ఉన్నారు?
Hi sir,
ఎలా ఉన్నారు?
happy sir,
ఎలా ఉంది ఫీల్? మీ యొక్క ఫీల్ ఎలా ఉంది?
super super sir.
Sir మాట్లాడతారు.
Super.
Sir, మీ యొక్క ఎక్స్పీరియన్స్ చెప్పండి. మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారు వెస్టేజ్లో? మీ పేరేంటి? మీరు ఎక్కడ ఉంటారు? మీరు వెస్టేజ్లో ఏం సాధించారు చెప్పండి.
Friends, good morning Vestige అండి. నా పేరు శ్రీనివాసరావు అండి. మా తూర్పు దేవల్లి నూజివీడు మండలం అండి. నేను వెస్టేజ్లో నేను వెస్టేజ్లో త్రీ ఇయర్స్ బ్యాక్ జాయిన్ అవ్వడం జరిగిందండి. మా ఫ్రెండ్ వచ్చి సోప్స్ సబ్బులు అయ్యి అని చెప్పానన్న, నేను ఆల్రెడీ డిగ్రీ చదువుకున్నానండి, ఏదో జాబ్ చేస్తున్నా, నెలకు ఒక ఇరవై వేల రూపాయలు శాలరీ వస్తుంది నాకు. ఓకే, నెలకు ఇరవై వేల రూపాయలు శాలరీ వచ్చే పర్సన్ అయ్యండి, సోప్స్ అంటున్నాడు, సబ్బులు అంటున్నాడు, ఇవన్నీ మనకు సెట్ అవ్వదులే అని చెప్పి ఒక ఆరు నెలల పాటు అతని నెంబర్ బ్లాక్ చేయడం జరిగిందండి. నాతో పాటుగా ఒక ఒక నెల ముందు మా ఫ్రెండ్ వెస్టేజ్లో జాయిన్ అవ్వడం జరిగిందండి. అతను వచ్చేసరికి seven months thirty five thirty five thousand salary తీసుకోవడం జరిగిందండి. నేను చాలా ఆశ్చర్యపోయానండి. ఎందుకంటే నేను పొద్దున్నే ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళి రాత్రి ఎనిమిది అయ్యేదండి. నేను వచ్చేసరికి కనీసం రోజుకు మూడు వందల కిలోమీటర్లు తిరిగేవాడిని బండి మీద. జస్ట్ నేను ఒక ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ చేస్తే కానీ నాకు పద్నాలుగు పదిహేను వేలు శాలరీ అవ్వలేదండి. ఇన్సెంటివ్ ఒక ఐదు ఆరు వేలు వచ్చేదండి. ఇరవై వేలు ఇన్కమ్ ఇవ్వడానికి మళ్ళీ ఇంత ఇబ్బంది పెడుతున్నారు కదా, ఇంత కష్టపడాల్సి వస్తుంది కదా. జాయిన్ అయిన సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్లోనే ముప్పై వేలు శాలరీ, ముప్పై వేలు శాలరీ అసలు ఏంటి అని చెప్పి తెలుసుకుని స్టార్ట్ చేశానండి. నిదానంగా పార్ట్ టైం కూడా నేను వర్క్ చేయడం స్టార్ట్ అయిందండి. ఈ మధ్యలో రెండు రెండు సార్లు రెండు వేల ఇరవై ఒకటి కానీ రెండు వేల ఇరవై రెండు కరోనా రావడం జరిగింది. ఈ సిస్టంలో జాయిన్ అయిన తర్వాత నేను జాయిన్ అయినప్పుడు పదివేలు పీవీలు చేస్తే కానీ డైరెక్ట్ అయ్యేవాళ్ళం కాదండి. నేను జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయ్యి సిస్టమ్ గురించి అర్థం చేసుకున్న తర్వాత మూడే మూడు నెలలు నేను నేను డైరెక్టర్ అవడం జరిగిందండి. ఓకే, సిస్టంలో డబ్బు ఉందన్న విషయం అర్థమైంది సార్. దాంతోపాటు మనకి జీవితంలో ఎటువంటి డ్రీమ్ ఉన్నా కానీ బయట సెక్టార్లో వచ్చేసరికి దాన్ని ఆ డ్రీమ్ అనేది మనకి నీరు గారి నీరు గారిపోవడమేనండి. ఎటువంటి డ్రీమ్ని మనం ఫుల్ఫిల్ చేసుకోలేకపోతున్నామండి. మనం చేసే బయట ఉద్యోగం ఏంటంటే నార్మల్గా లైఫ్ లీడ్ చేయడానికి ఉపయోగపడుతుంది తప్ప మన ఫ్యామిలీని ఎక్స్ట్రాడినరీ లైఫ్ లీడ్ చేయాలని చేయడానికి కానీ సెలబ్రిటీ లైఫ్ లీడ్ చేయడానికి కానీ ఉపయోగపడుతుంది. జస్ట్ మనం చేసే జాబ్ ఏదైనా సరే బతకడానికే ఉపయోగపడుతుందండి. ఆ విషయం నేను గ్రహించి దీంట్లో మనకి వెస్టేజ్ జాయిన్ అవ్వ ముందు ఇంటర్నేషనల్ జర్నీ అంటే దాని గురించి అసలు ఎక్స్పెక్టేషన్ ఏమీ లేదండి. ప్లస్ ఒక కారు తీసుకోవాలని ఆలోచన లేదండి, ఒక ఫారెన్ టూర్ వెళ్ళాలని ఆలోచన లేదండి, నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించిన ఆలోచన లేదండి. ఈ సిస్టంలో ఎప్పుడైతే జాయిన్ అయ్యానో మా అప్లై అప్లైన్ ద్వారా మా మెంటర్ నటేష్ గారండి, నాకు ఏ చిన్న సమస్య ఉన్నా కానీ మన టీం తరపున కానీ పర్సనల్గా ఏదైనా సరే, సార్ నా పరిస్థితి అండి ఇలా ఉంది సార్ అంటే దానికి చక్కగా సార్ మాకు మంచి సర్వీస్ ఇచ్చారు. ప్లస్ ఆ ప్రాబ్లం ఇలా సాల్వ్ చేసి ఇలా ఫేస్ చేసి అని చెప్పని గుడ్ ఎక్స్పీరియన్స్ అండి. సార్ ఉన్న ఎక్స్పీరియన్స్ మొత్తం ఆయన ఎక్స్పీరియన్స్ మేము తీసుకుని విత్ ఇన్ షార్ట్ టర్మ్లో సార్తో పాటు ప్రతి విషయాన్ని సార్ మాకు ఇన్వైట్ చేసేవాళ్ళు. శ్రీను పలానా టూర్ ఉంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఇలా చేసుకుంటే బాగుంటుంది, నువ్వు ఇలా చెయ్యి అని చెప్పడం జరిగిందండి. దానివల్ల సార్తో పాటు సారు నేను ఒకే రూమ్లో ఉన్నానండి. థాయిలాండ్ ట్రిప్ వెళ్ళడం జరిగిందండి. ఫైవ్ డేస్ ఉన్నామండి అక్కడ, five days five nights wonderful అండి. అసలు నేను జీవితంలో ఫ్లైట్ ఎక్కుతానని అసలు ఆలోచన కూడా నాకు లేదండి. అలాంటిది ఫ్లైట్ జర్నీ చేశానండి. ఫ్లైట్ జర్నీ చేసిన తర్వాత సార్ నాకు నెలకు ఒక యాభై వేలు కావాలి, ఎలా చేయాలి సార్ అని చెప్పి మళ్ళీ సార్ నేను అడగడం జరిగిందండి. ఇలా నువ్వు రెండు లక్షల మీద ఎల్ఓబి ప్లాన్ చేసుకోవచ్చు, నువ్వు ఇలా చేసుకో వర్క్, ఇలా చేస్తే బాగుంటుందని చెప్పి సార్ చెప్పడం జరిగిందండి. సార్ మాట విని నేను గోల్డ్ డైరెక్టర్గా ఉంటూ రెండు ఎల్ఓబి మీద హైయెస్ట్ యాభై రెండు వేలు ఇన్కమ్ తీసుకోవడం జరిగిందండి. నాకు అప్పుడు అర్థమైంది సార్, దీంట్లో డబ్బు ఉంది, ప్లస్ సంవత్సరానికి వచ్చేసరికి టూ త్రీ పాయింట్ టూ వెళ్ళొచ్చు, లగ్జరీ లైఫ్ లీడ్ చేసుకోవచ్చు, మన ఫ్యామిలీకి ఎటువంటి లైఫ్ ఇవ్వాలన్నా కానీ ఇవ్వచ్చు అని దృఢంగా నమ్మి నేను రెండు వేల ఇరవై నాలుగులో ఫుల్ టైమ్ వర్క్ స్టార్ట్ చేశానండి. తక్కువ టైంలోనే కార్జోన్లోకి వచ్చానండి. పన్నెండు లక్షలు పెట్టి కారు తీసుకోవడం జరిగిందండి. చాలా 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 హ్యాపీగా ఉందండి నాకు. నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి. నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నేను మా ఫ్రెండ్తో ఒకేసారి జాయిన్ అయ్యామండి. నా డౌన్ లైన్ అండి. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్లో షార్ట్ టర్మ్లోనే ఇంకొక అతను తీసుకున్నానండి. డిసెంబర్ నెల వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికల్లా పర్ మంత్ టూ ల్యాక్స్ చిక్ కొట్టాలని, ప్లస్ నాతో పాటు మా టీంలో ఒక ఐదుగురు కారు ఇప్పించాలని దృఢ సంకల్పంతో పనిచేస్తున్నానండి. విష్ వెళ్తండి, ఆల్ the best అండి. Thank you sir. Thank you sir. Thank you.